ఇది బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి తాజా పరిణామాలకు సంబంధించిన అప్డేటే. కాకపోతే మనం మన దేశానికి లింకప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చివరిలో చెప్తాను మ్యాటరు. ముందుగా వార్తను చూద్దాం. బంగ్లాదేశ్ నిరసనలు ఆందోళనలతో భయానకంగా మారింది. దీనికి గల కారణం ఏమిటి అంటే రిజర్వేషన్లు. ప్రస్తుత కోటా విధానం ప్రకారం 1971లో బంగ్లాదేశ్ విముక్త పోరాటంలో అసువులు బాసినటువంటి వారి పిల్లలకు లేదా మనవళ్ళు మనవరాళ్ల వరకు కూడా 30% రిజర్వేషన్లు అనేవి అమల్లో ఉన్నాయి. 10% స్థానిక పరిపాలన జిల్లాల వారికి, అంటే ఆయా అధికారులు వారి కుటుంబాలకు, ఇంకో 10% మహిళలకి, ఇంకో 5% మైనారిటీ తెగల వారికి, 1% దివ్యాంగులకు ఇస్తూ ఉన్నారు. సో ఈ పద్ధతిని సంస్కరించి ప్రతిభ ఆధారంగా మొదటి, రెండో శ్రేణి ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ బంగ్లాదేశ్లోని ప్రధాన నగరాలైనటువంటి ఢాకా, రాజ్షాహీ, ఖుల్నా, చత్రోగ్రామ్ల పైన పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. దీనికి ఢాకా విశ్వవిద్యాలయ విద్యార్థులు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. అయితే జరుగుతున్న నిరసనలు మాత్రం తారాస్థాయికి చేరాయి. ఎప్పటి నుంచో ప్రీ ప్లాన్డ్గా తయారు చేసుకుని సిద్ధమైన యుద్ధంలా కనిపిస్తూ ఉంది ఇది. పరిస్థితులు చేదాటిపోవడంతో ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం ఆర్మీని రంగంలోకి దించింది. దేశవ్యాప్తంగా కర్ఫ్యూను విధించింది. కర్ఫ్యూ నేపథ్యంలో రాజధాని నగరం ఢాకాలో బహిరంగ సభలపై నిషేధం పడింది. ర్యాలీలను సైతం నిషేధించారు. ప్రజాభద్రత కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రభుత్వం వెల్లడించింది. అయినప్పటికీ నిరసనకారులు వెనక్కి తగ్గడం లేదు. భారీ ఎత్తున రోడ్ల మీదకు వచ్చి ఆందోళనలను కొనసాగిస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఆస్తులే లక్ష్యంగా నిరసనకారులు పేటరేగిపోతూ ఉన్నారు. పోలీసు భవనాలు, ప్రభుత్వ కార్యాలయాలను ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఫలితంగా పలు ప్రాంతాల్లో పోలీసులు ఆందోళనకారుల మధ్య యుద్ధ వాతావరణమే నెలకొంది. గమనించండి, ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లను సంస్కరించాలి అని విద్యార్థులు కోరుతూ ఉన్నారు. ఎవరు? విద్యార్థులు. చేస్తున్నటువంటి నిరసనల్లో నెలకొంటున్న హింస దాన్ని కనుక అబ్జర్వ్ చేస్తే వీరు కేవలం విద్యార్థుల, వీరు వెనుక ఇంకేమన్నా శక్తులు ఆడిస్తున్నాయా అనేది మన కామన్ సెన్స్కి అర్థమైపోతుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు అక్కడ యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. బంగ్లాదేశ్ నిరసనల్లో ఇప్పటి వరకు దాదాపుగా 100కు పైగా ప్రాణాలు కోల్పోయారు. 50 మందికి పైగా విద్యార్థులే ఉన్నారంట. వారు కూడా గడిచిన శుక్రవారం ఒక్కరోజే మరణించారు. ఇక మెజారిటీ ప్రజలు పోలీసుల తూటాలకు ప్రాణాలు విడిచిన వారే ఉన్నారంట. అంతకుముందు రోజు గురువారం నాడు కూడా ఒక 25 మంది చనిపోయారు. విద్యార్థులపై కాల్పుల విషయంలో ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల చీఫ్ వోల్కర్ టర్క్ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఆమోదయోగ్యం కాని విషయమని పేర్కొన్నారు. సరిగ్గా ఇక్కడే నాకు డౌట్, అనుమానం కలుగుతోంది. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్ అయింది అంటే దాని వెనుక ఉన్నటువంటి శక్తుల గురించి కొంచెం అనుమానించక తప్పదు. మరోవైపు బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితుల క్రమంలో అక్కడి భారతీయులు, చదువుకుంటున్న విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. ఢాకాలోని భారత high commission, BSF, bureau of ఇమిగ్రేషన్తో వీరందరి సమన్వయంతో బంగ్లాదేశ్ నుంచి భారతదేశానికి తిరిగి వచ్చే విద్యార్థులకు 3 సరిహద్దు క్రాసింగ్స్లో సౌకర్యాలు కల్పిస్తూ ఉంది. దానికి సంబంధించిన వివరాలు గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. ప్రస్తుతం మన దేశంలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్న భారతీయ పౌరుల కోసం సరిహద్దులను తెరిచారు. అలా తెరిచిన సరిహద్దుల ద్వారా ఇప్పటిదాకా 1000 మందికి పైగా విద్యార్థులు, మొత్తంగా భారతీయులు సురక్షితంగా మన దేశంలో అడుగుపెట్టారు. ఓవరాల్గా అక్కడ చూసుకుంటే 8,500 మంది విద్యార్థులే ఉన్నారు, 15,000 మంది భారతీయ పౌరులు ఉన్నారంట. యాజ్ ఆఫ్ now వాళ్ళందరూ కూడా సురక్షితంగానే ఉన్నారు అని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకటన సారాంశం. ఇక్కడ ఫైనల్గా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి నిరసనల వైనాన్ని చూడండి. విద్యార్థులు చేస్తున్నారు నిరసన, కానీ హింసాత్మకంగా మారుతుంది. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కోరుకుంటూ. ఇందులో ఎక్కడ ఎంత శాతం బాధ్యత మిళితమై ఉన్నది అనేది అర్థం చేసుకోవచ్చు. గత కొంతకాలంగా భారత్కు బంగ్లాదేశ్కు మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నంలో అక్కడ విపక్షాలన్నీ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి కొంతమంది విపక్ష నాయకులు ఈ ప్రోపగండాను ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. షేక్ హసీనాను ఎట్టి పరిస్థితుల్లో కిందకు దించేయాలి అనేది వారి కుట్ర. అలాగే యాంటీ ఇండియా ఉద్యమాల్ని కూడా చేస్తూ ఉన్నారు చాలా కాలం నుంచే. వాటికి సంబంధించిన మరికొన్ని ఇంప్లిమెంటేషన్స్లో భాగంగా ఇవన్నీ జరుగుతున్నాయా? మన భారతదేశంలో కూడా విద్యార్థుల రూపంలోనో లేకపోతే ఇంకో రూపంలోనో ఇలాంటి నిరసనలకు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? షేక్ హసీనా రియాక్ట్ అయిన విధంగా ఇక్కడ ప్రభుత్వాలు కూడా రియాక్ట్ అవ్వాలని చూస్తున్నారా? తద్వారా అంతర్జాతీయ స్థాయిల్లో ఏమన్నా భారత్కు సంబంధించినటువంటి కీర్తి ప్రతిష్టల మీద దెబ్బ కొట్టాలని కుయుక్తులు పన్నుతున్నారా అనేది కొంచెం అనుమానం కలుగుతూ ఉంది. మనం ఇంటర్లింక్ చేసుకుంటే అర్థమవుతుంది అది.